హాయ్ గైస్, ఈరోజు మీరు జీరో ఇన్వెస్ట్మెంట్తో మనీ ఎలా ఎర్న్ చేయాలో నేను మీకు చెప్తాను. మీ ఫోన్ తీసుకోండి, ఫోన్ ఓపెన్ చేసేయండి, దాంట్లో Telegram అని టైప్ చేసేసి Telegram ఓపెన్ చేసేయండి. Telegram ఓపెన్ చేసాను, దాంట్లో సెర్చ్ బార్లో PayTap అని టైప్ చేసేయండి. PayTap వచ్చినాక దాంట్లో ఒక లింక్ వస్తుందండి, మీకు పైకి అవుపిస్తుందిగా, అది చూసేయండి. ఆ లింక్ టైప్ చేయండి. సింపుల్గా మీరు ఆ లింక్ ఓపెన్ చేసేస్తే ఇక్కడ మీకు ఆప్షన్ వచ్చేస్తుంది. అక్కడ మీరు జస్ట్ ట్యాప్ చేస్తూ ఉండండి, ట్యాప్ చేస్తూ ఉండండి, ఇంకా ఆన్ చేస్తూ ఉండండి. ఇంకా దీంట్లో ఇంకా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు Airdropలోకి వెళ్ళాను కదా, ఇక్కడ ఉన్న ప్రతి సోషల్ మీడియా అకౌంట్ని మీరు ఫాలో చేస్తుండండి. ఆ తర్వాత ఇక్కడ యూట్యూబ్ లింక్ ఉందండి. ఆ ఏ యూట్యూబ్ లింక్ని మీరు చూసారో మీకు ఎక్స్ట్రా కాయిన్స్ కూడా వస్తుంటాయి. సింపుల్గా మీరు ఇంకా ఎక్స్ట్రా కాయిన్స్ కూడా ఎర్న్ చేస్తుంటారండి. అండ్ సెకండ్ థింగ్, ఇక్కడ పక్కన లెవెల్ బటన్ ఉంది కదండి, ఆ లెవెల్ బటన్ క్లిక్ చేయండి. లెవెల్ బటన్ క్లిక్ చేస్తే ఇప్పుడు చూసారు కదా నేను ఏ లెవెల్లో ఉన్నారో. ఇప్పుడు బూస్ట్లో క్లిక్ చేసేయండి. క్లిక్ చేశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో ట్యాంక్ రిఫిల్ని క్లిక్ చేస్తున్నాను చూడండి. చూసారా నా కాయిన్స్ ఎలా పెరుగుతున్నాయో, అది సంగతి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్వైట్ ఆప్షన్ ఉంది చూసారా, అది క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏ ఫ్రెండ్ అయినా మరి ఇన్వైట్ చేశారనుకోండి, మీకు ఎక్స్ట్రా కాయిన్స్ కూడా యాడ్ అయిపోతుంటాయండి. ఇంకా దీని గురించి మీకు ఎక్స్ట్రా డీటెయిల్స్ కావాలనుకుంటే నా డిస్క్రిప్షన్ లింక్ ఉందండి. అండ్ ఆ లింక్ని క్లిక్ చేయండి, మీరు ఈజీగా అంటే ఈజీగా ప్రతి ఒక్క విషయం ఈజీగా తెలుసుకుంటారు. మరి కాయిన్స్ వచ్చేసాయి, మరి ఎలా అనుకుంటున్నారా? త్వరలోనే ఈ కాయిన్స్ రిడీమ్ చేసుకొని నేను తీసుకొస్తున్నాను, మీరు చూడండి.